స్పందించే గుణం కావాలన్నాడు అంబేద్కర్. గాంధీని ఏమన్నాడు, నెహ్రూని ఏమన్నాడు? మీకు రాతి గుండెలు అన్నాడు. మీ రాతి గుండెలు అన్నాడు. ఎందుకు? గాంధీ మీద సినిమా తీసిన ఆయన బాంబేలో నన్ను కలిశాడు. అయ్యా, గాంధీ సినిమాలో ఎక్కడ కన్నీటి బొట్టు లేదు, నేను ఎక్కడ తీయాలో నాకు అర్థం కావట్లేదు. ఆ క్రయింగ్ గాంధీ కాల్చినప్పుడు కూడా ఏడవలే. ఎందుకు? కృష్ణుడు తీసుకెళ్ళాడు, ఇచ్చారు, తీసుకున్నాడు. అంబేద్కర్ తన జీవితం మొత్తం కన్నీరు పెడుతూనే ఉన్నాడు. నా ప్రజలు అమాయకులు, నా ప్రజలు ఎవరు, ఏ దేవుడైతే నా ప్రజల్ని హింసిస్తాడో, ఏ మతమైతే నా ప్రజల్ని హింసిస్తుందో ఆ మతంలో అస్పృశ్యులుగా జీవించాలనుకుంటారు. కానీ ఆ మతాన్ని వీడి బౌద్ధంలోకి, ఆ మతాన్ని వీడి ధర్మంలోకి, ఆ మతాన్ని వీడి మానవ ధర్మం చెప్పిన బౌద్ధంలోకి నా ప్రజలు రావాలి అని ఆయన ధర్మాలు, మరి ఆయన ఇచ్చిన ఉపన్యాసాలు, మరి ఒక 5 లక్షల మందికి దీక్షనిచ్చి, yes big gathering of world, ఒక ధర్మ దీక్ష ఇవ్వడం కోసం, ఒక మతం కాకుండా ఒక నీతితో బతకండి, తాగుడొద్దు, సిగరెట్ వద్దు, మందులొద్దు, అమ్మాయిలొద్దు, జ్ఞానమే జ్యోతి, జ్ఞానమే వెలుగు, జ్ఞానమే విద్యుత్ దీపము, జ్ఞానం ద్వారానే ప్రపంచాన్ని జయించగలం, బుద్ధిని మేల్కొల్పండి, ఈ బుద్ధి ద్వారా మానవుడు ప్రపంచ వివేచన అవుతాడు. ఒక వాల్టేరు, ఒక రూసో, ఒక సోక్రటీస్, ఒక ప్లేటో, ఒక కార్ల్ మార్క్స్ ప్రపంచంలో ఏ 10 మందో జన్మించారు. భారతదేశంలో నేను ఒక్కడే జన్మించడానికి కారణం బుద్ధి వాడలేదు, కండలతో జీవిస్తున్నారు, మాంసం కోసం జీవిస్తున్నారు, మద్యం కోసం జీవిస్తున్నారు, లైంగిక చర్య కోసం జీవిస్తున్నారు, మత్తు మందులతో జీవిస్తున్నారు. వాటన్నింటినీ పక్కన పడండి, బౌద్ధ ధర్మాన్ని స్వీకరించండి అని పిలుపునిచ్చిన వాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేటువంటి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇటువంటి స్పీచ్ ఎప్పుడైనా గాంధీ ఇచ్చాడా? దండి సత్యాగ్రహం, ఉప్పు, ఇవాళ ఏమంటుంది? ఉప్పు దిగుమతి చేసుకుంటాం. ఆ రోజునంటే చరకా వాడకండి, నూలు వస్త్రాలే. ఈ రోజంటే వస్త్రాలు మొత్తం ప్రపంచం నుంచి మొత్తం ఇక్కడికి వస్తున్నాయి, మనం కొనుక్కుంటున్నాం. ఇవాళ తాకట్లో భారతదేశం ఉండడానికి ఆ రోజు గాంధీ చెప్పిందే కారణం. అంబేద్కర్ చెప్పాడు, ఈ దేశంలో గాంధీని నమ్ముకున్నంత కాలం ఇది మళ్ళీ ఏ దేశానికో తాకట్టులోకి వెళ్తుంది ఆర్థికంగా. ఎందుకు ఈ గ్రామం అనేటటువంటి దాన్ని ధ్వంసం చేసి దాన్ని పారిశ్రామికీకరించాలి, దాని వ్యవసాయ ఉత్పత్తులన్నింటినీ కూడా పరిశ్రమలుగా మార్చాలి, మానవులందరినీ సమానం చేయాలి. ఈ కుల గ్రామం వద్దు మనకి, కులం అనే గ్రామాన్ని. అందుకే కారంచేడులో మేము వాళ్ళు నరికితే చంపితే తీసుకొచ్చి చీరాలో ఇవాళ 50 ఎకరాల్లో కాలనీ కడితే 100 మంది ఇంజనీర్లు, డాక్టర్లు తయారయ్యారు. అందుకే ఈ గ్రామం మంది కాదు, ఇది మను గ్రామం అని చెప్పాడు డాక్టర్ బిఆర్.
ఈ పుస్తకం రాయడానికి దగ్గర దగ్గర ఒక 900 రాత్రులు కష్టపడుతున్నాను నేను. 2 దాకా 3 దాకా మా ఆవిడ వారికి పక్కన గదిలో పడుకోవడం, ఆ బుక్కులు పెద్ద పెద్ద తగిలి ఆమెకి దెబ్బలు నాకు దెబ్బలు, ఇంతలో బౌండ్లు అయ్యి పక్కలోనే పెట్టుకు పడుకోవడం వల్ల ఆ కొసలు గుచ్చుకొని గాయాలయ్యి ఎంత కష్టపడి బుక్కు రాస్తే కొర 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 ఎందుకు కొనాలి? ఈరోజు ఒక విప్లవంలాగా తీసుకొస్తున్నాడు తలకాయలు అశోక్. 500 మంది ఆఫీసర్ల దగ్గరికి బుక్ తీసుకెళ్ళాడు. ఆయన ఎక్కడున్నాడు పాపం, మంచిగా అందిస్తాం పైకి రా, భార్యతో కూడా 500 మంది ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి పుస్తకం చూపించి ఫోటో తీశాడు. రామా చప్పట్లు కొట్టండి. 500 మంది ఆఫీసర్లు అందరూ ఎస్సీ రిజర్వేషన్ నుంచి వచ్చిన వాళ్ళే. ఎక్కడైనా అయ్యా ఎదురుకురా నువ్వేనా? చూడు, టీ తీసుకొచ్చింది. ఎవరైనా ఒక అరటి పండు అన్నంత కష్టపడి మాట్లాడతాడు, ఒక వారసను కొనుక్కెళ్ళవు, లేకపోతే పెన్ను కొనుక్కొచ్చిందో, అమ్మాయి పెన్ను కొనుక్కొచ్చింది. చేతులు ఊపుకుంటూ రావడం తప్ప పురోహితుడికైతే అన్ని తీసుకెళ్తున్నారు. దొడ్డు పాస్టర్కైతేనేమో మొదటి పుట్టకాయ, మొదటి కోడిగుడ్డు, మొదటి అన్ని ఇచ్చేస్తున్నారు భార్యలు తప్ప. అన్ని 10,000 రూపాయలు, 1,00,000 రూపాయలు చేతితే 10,000 కళ్ళు మూసుకుని పడేస్తున్నారు. ఆయన సిరుగులు, బంగారు సిరుగులు వేసుకుని పొడుగువాటి కారులో తిరుగుతున్నాడు పాస్టర్. లోన మందు సీసాలు పట్టుకున్నారు మొన్న పాస్టర్ గారి కారులో మందు సీసాలని. నాకు ఆశ్చర్యం వేసింది. అంటే ఆయన ఏదో పాపం తండ్రి గారే కూర్చోవా పుస్తకం ఇటండి, తండ్రి గారికి ఏదో ఆరోగ్యం బాగాలేదంటే తీసుకెళ్తున్నాడు, నేనే సత్తే. పాస్టర్ గారి కారులో మందు సీసాలు ఏంటి అంటే సందా ఎక్కువైపోయి కమిటీలు పెట్టి పాస్టర్ గారికి సగం కమిటీకి సగం అని మార్చి, మళ్ళీ ఈ కమిటీలు కూడా శుక్రవారం భోజనాలు, బుధవారం భోజనాలు, సో అంటే నిరాహార దీక్ష అంటే ఉపవాసం చేయాల్సిన రోజులో భోజనాలుగా మార్చి పడేశారు. అంటే క్రిస్టియానిటీని హిందూయిజం చేశారు. అటువంటి పరిస్థితుల్లో ఆయన వెళ్ళి, అయ్యా మీరు అంబేద్కర్ వల్ల రా నాయన మీకు వచ్చింది మీ జాబు, ఇది ఈ బుక్కు. ఆయన డబ్బులు ఇట్లా ఈయనిచ్చి ఈయన 500 రూపాయలు పెట్టి పుస్తకం ఇస్తే నాకు చెప్తున్నాడు, ఆర్డీఓలు కలెక్టర్లు కూడా ఫోటో దిగి ఈయన చూస్తాడంట, ఏమన్నా 500 ఇస్తాడేమో అడిగాడు. అయ్యా జేబులో డబ్బులు ఎవడు వేసుకున్నట్లు అంటే కార్డులు, ఇప్పుడు కార్డులు జేబులో డబ్బులు ఉంటలే, ఆ కార్డులు కూడా భార్య ఆపరేట్ చేస్తుంది. ఎందుకు ఈయన ఎవరికో నొక్కుతున్నాడని టీవసీ కదా, ఈయన ఇటు నొక్కట్లా, ఆడు వేరే నొక్కుతున్నాడు. అశోక్ గారికి ఒకసారి అందరు చప్పట్లు కొట్టాలని చెప్పుకుంటున్నారు.
Man of the vision. ఒక కొత్త విప్లవాన్ని తీసుకొచ్చాడు. ఇంటికి బుక్, అసలు మనం ఇంటికి తీసుకెళ్తేనే బుక్ తీసుకొని దేశంలో అవమానాన్ని భరిస్తున్నాను అన్నాడు నాతోటి. నేను బుక్ తీసుకెళ్తే ఒక ఐపీఎస్ ఆఫీసర్ కొరకొర చూస్తున్నాడు అన్నాడు. అంటే 500 కోసం వచ్చినట్టు. ఐపీఎస్ ఆఫీసర్ ఎంత? 3 కోట్లు 4 కోట్లు, అది మొత్తం ఆస్తి కలిపితే 5 కోట్లు. అశోకుడు భారత సామ్రాజ్యానికి అధిపతి. ఒక పుస్తకాన్ని తీసుకెళ్ళినోడి జ్ఞానం, వాడి కెపాసిటీ, వాడి విజన్, ఈ పుస్తకంలో ఏముందో చెప్పేటప్పుడు ఉండే కళ్ళు మెరుపు, ఆయన వల్లే మనం అన్నం తింటున్నాం, ఆయన వల్లే మనకు ఉద్యోగాలు వచ్చినాయి, ఆయన వల్లే మనం బతుకుతున్నాం అని చెప్పే ఆ ధీరోదాత్తత ఆ పుస్తకం గ్రహించిన వాడి చేతిలో ఉన్నవాడి, కూర్చున్న వాడి చేతిలో వచ్చిందా? అందుకని అంబేద్కర్ సువార్థికుడు అశోక్ మనందరూ కూడా చప్పట్లు కొట్టాలి. అంబేద్కర్ సువార్థికుడిగా మారి ఈ రోజు గుంటూరు కూడా నేను డేట్ ఇచ్చేవాడు కాదు. ఎందుకంటే సహజంగా శనివారం అందరూ సెలవులు పెట్టారు మనోళ్ళు. సామాన్యంగా సెలవు అంటే మనోళ్ళు దేనికి? పార్టీలకి, పెళ్లిళ్ళు, భోజనాలకి, సంస్థలకి, లేదా రిసార్ట్లకి వెళ్ళి ముందు పార్టీలు చేసుకోవడానికి సెలవులు పెడతారు. కానీ అంబేద్కర్కి ఎవరయ్యా సెలవులు పెట్టేదంటే అన్న కిటకిటలాడిపోద్ది, తెగ పెట్టి వస్తారు అన్నాడు. అమాయకుడు పాపం. ఎక్కడున్నారు ఇప్పుడంతా? ఈ శనివారం ఈ రోజు ఈ జనమందరూ ఎక్కడున్నారు? ఆయన ద్వారా రిజర్వేషన్ పొందిన వాళ్ళందరూ ఎక్కడెక్కడున్నారు? ఒకసారి బాపట్ల రిసార్ట్కి వెళ్ళి చూడండి, కృష్ణా రిసార్ట్కి వెళ్ళి చూడండి, లేదు గీతా కేఫ్లో నైట్ 12ంటికి చూడండి, లేదు నాగా ఎక్కడున్నారు వీళ్ళంతా? కూర్చో. ఎక్కడున్నారు వీళ్ళంతా? ఏదైతే ఆయన వద్దన్నాడో ఆ తాగుడు దగ్గర ఉన్నారు, ఏదైతే ఆయన వద్దన్నాడో ఆ జూదం దగ్గర ఉన్నారు, ఏదైతే ఆయన వద్దన్నాడో ఆ హిందూ దేవాలయాలను సందర్శిస్తున్నారు వెళ్ళి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా మనం కూడా వ్యక్తిత్వ నిర్మాణాన్ని తీసుకుందాం. ఈ రోజు నుంచి తాగొద్దు, ఈ రోజు నుంచి సిగరెట్ కాల్చొద్దు, ఈ రోజు నుంచి మన చేతిలో ఏముండాలి? అందరికీ చెప్పండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చేశాడు? 60,000 పుస్తకాలు సంపాదించాడు. లండన్ నుంచి ఏం తెచ్చాడు? పుస్తకాలు తెచ్చాడు. ఆ వాడు మునిగిపోయింది. ఆయన ఇంకొక వాడు ఉన్నాడు. ఆయన నేనున్న వాడు మునిగిపోయినా బాధపడేవాడిని కాదు, నా పుస్తకాలు మునిగిపోయినా అంత గొప్పవాడు. ఒకసారి చెప్పండి. It's construction. ఈ రోజున 206 అడుగుల విగ్రహం ఆయన చేశారు అంటే, అంబేద్కర్ చేశారు అంటే విజయవాడలో మరొకటి ఎవరున్నారు చెప్పండి? చెప్పండి. ఏదో సంజీవ్ రెడ్డి గారు ఉన్నాడా? మనకి ప్రెసిడెంట్ చేశాడు, కానీ ఎవడు గుర్తులేడు. బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారా?
ఎవరో బ్రహ్మానంద రెడ్డి ఎవరైనా క్వశ్చన్ ఇస్తే మా ఇంటి పక్కన పాలు తీసేవాడు అన్నారు. ఎవడు గుర్తురెడ్డి? చెన్నారెడ్డి ఉన్నాడా? లేదా ఇంకొక రెడ్డి ఉన్నాడా? ఎవరున్నారు? రామారావు గారు ఉన్నాడా? ఎవరు లేరు. భారతదేశంలో ఒకే ఒక విగ్రహం, పేరు చెప్తే గుర్తించేవాడు. రాజ్యాంగం రాసింది ఎవరు అంటే ఈ బ్రహ్మానంద పేరు రాస్తారా, ఎన్టీ రామారావు పేరు రాస్తారా, లేదా ఇంకొకటి ఎవరైనా పేరు రాస్తారా?
5000 పుస్తకాలు
రాజ్యాంగం రచించింది ఎవరు?
ఇలా పయనిస్తున్నాను.
అందరూ చెప్పండి.
ఎలా సాధించారు, ఎలా చనిపోయేటప్పుడు
రాజ్యాంగం మీద దాడి అని దుష్ప్రచారం జరుగుతుంది.
ప్రస్తుతానికి 40
రాజ్యాంగం మీద దాడి చేయగలిగిన వాడు రాజ్యాంగం దాడి చేయాలంటే రాజ్యాంగం అర్థం కావాలి. రాజ్యాంగం మీద దాడి చేయాలంటే ఏమర్థం కావాలి? అందరూ చెప్పండి, అందరూ చెప్పండి. ఎవరికి అర్థమైంది చెప్పండి. ఇప్పుడు ఉన్న వాళ్ళలో రాజ్యాంగం అర్థమయ్యే భాష వచ్చిన వాళ్ళు ఎవరో చెప్పండి. మన పార్లమెంట్లో రాజ్యాంగం అర్థమై మాట్లాడిన వాళ్ళు ఈ డిస్కషన్స్ ఎవరున్నారు? What is secularism, what is democracy, what is equality of economics, what is భూమిని పంచడం అంటే ఏంటి? పెట్టుబడిదారి కార్పొరేట్ సమాజాలకు అమ్ముడు పోకుండా దేశ సంపదని, దేశంలో ఉన్న భూమిని అంతా పేద ప్రజలకు ఒక్కొక్క ఎకరం వేయటం అనే ఆ పద్ధతిని అంబేద్కర్ ప్రవేశపెట్టాడు. మీరు భూములు మాకివ్వకుండా కార్పొరేట్లకు ఎందుకు ఇస్తున్నారు? రాజ్యాంగం మీకు అర్థమైందా? ఒకవేళ దళితులకే ఎకరా ఎకరం భూమి, 2 ఎకరాలు 2 ఎకరాలు భూమి ఇస్తే మీకు వ్యవసాయ ఉత్పత్తి పెరిగేది కదా, మీరే ధాన్యాన్ని ఇతర దేశాలకి మీరు ఇచ్చేవారు కదా. ఇక్కడే మనకి అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనలో చాలా మంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు. ఒక బుక్ వచ్చినప్పుడు నేను కొంచెం ఇన్స్పైర్ అయ్యాను. బుక్ చూడటం ద్వారా ఇన్స్పైర్ కావాలంటే ఆ బుక్లో ఏముండాలి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క, అందరూ చెప్పండి, జ్ఞానం ఏముంది ఆ బుక్లో చెప్పండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జ్ఞానం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాకు బాగా నచ్చింది ఆయన పాయింట్లో.